Good evening friends, good evening to each and every one. So ఈ వీడియో దేని గురించి అంటే, సో బుక్స్ ఎట్లా అంటే కొంతమంది మన వాళ్ళు అడిగారు, చాలామంది బుక్స్ అనేటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారని బుక్స్ కొనుక్కున్నారు, చాలామంది కొనుక్కున్నారు బుక్స్. సో కొని పెట్టుకుంటారు అంతే. సో అది చాలామంది చదవట్లేదు. ఏంటంటే బుక్స్ కొనుక్కున్నాడు ఇంపార్టెంట్ కాదు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒక టెన్ బుక్స్ తెచ్చుకొని ఫైవ్ బుక్స్ తెచ్చుకొని అవి పెట్టుకొని అట్నే ఉంచుకోవడం కాదు. సో చదవాలి వీటిని. నేను ఎగ్జాంపుల్ నేను నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. నేను నా దగ్గర ఒకటే బుక్ ఉంది, జీకే బుక్. సో నేను చూపిస్తాను మీకు, నేను నేను వాడేది నార్మల్గా. సో ఇది ఇది ఉందా లూసెంట్ జనరల్ నాలెడ్జ్ బుక్ అని. సో చెప్పేది నీకే, కొంచెం వినండి. ఈ బుక్ ఉంది. బుక్ తీసుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే సిలబస్ చూస్తాం. అది సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఎస్ఎస్సికి కానీ, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ, రైల్వేస్కి కానీ మంచిగా పనిచేస్తుంది. సో జీకే అందులోనే history, polity, economy and world geography, world history, Indian history, science, physics, chemistry, biology, static G K మొత్తం ఉంటుంది. సో మ్యాక్సిమం జీఎస్ కవర్ అవుతుంది అందులోనే. కరెంట్ అఫైర్స్కి మనం బయట యూట్యూబ్ కానీ, లేదంటే న్యూస్ పేపర్ కానీ, లేదంటే షైన్ ఇండియా కానీ తీసుకుంటాము. సో ఈ బుక్ తీసుకున్నప్పుడు మనం కన్సిస్టెన్సీగా అంటే డైలీ ఒక అదొక ఎంత ఫైవ్ హండ్రెడ్ పేజెస్ ఉందనుకోండి, డైలీ అట్లీస్ట్ ఒక ten papers, daily ten papers తీసుకొని నువ్వు మార్నింగ్ చదివితే మార్నింగ్, మధ్యాహ్నం చదివితే మధ్యాహ్నం, ఈవినింగ్ చదివితే ఈవినింగ్, నేను నైట్ అవుట్ చేస్తాంటే night out, daily ten papers తీసుకొని నువ్వే ఓన్గా ప్రిపేర్ అవుతావా, లేదంటే నువ్వు కంబైన్ స్టడీస్ వేరే వాళ్ళతో కలిసి ప్రిపేర్ అవుతావా, సో డజంట్ మ్యాటర్. సో నీ ఏమైంది ఆ రోజు ఆ టెన్ పేపర్స్ కంప్లీట్ చేయాలి. నువ్వు ఏ ఎంత బిజీ ఉన్నా మార్నింగో ఈవినింగో కంపల్సరీ ఆ టార్గెట్ అనేది ఉంటుంది కదా, minimum target just ten papers. నువ్వు ఒక three hours, four hours, five hours కూర్చుంటావా, ఏం చేస్తావా సంబంధం లేదు, ఆ టెన్ పేపర్స్ని చదవాలి. ఆ కన్సిస్టెన్సీ అనేది నువ్వు ఒక టెన్ డేస్ మెయింటైన్ చేస్తే హండ్రెడ్ పేపర్స్ కంప్లీట్ అయిపోతుంది. జస్ట్ టెన్ టెన్ పేపర్స్ ఒక రోజు, కానీ అది టెన్ డేస్కి వెళ్ళేసరికి హండ్రెడ్ పేపర్స్ అయిపోతుంది. అది ట్వంటీ డేస్కి వెళ్ళేసరికి టూ హండ్రెడ్ పేపర్స్ అయిపోతుంది. వన్ మంత్లో త్రీ హండ్రెడ్ పేపర్స్ అయిపోద్ది, అంటే సగం బుక్ అయిపోతుంది. సో మనం ఏంటంటే అది అది కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. ఆ బుక్ కొనుక్కొని మన దగ్గర పెట్టుకోవడం కాదు. సో చెప్పేది మీకు వినండి, కొనుక్కొని దగ్గర పెట్టుకోవడం కాదు. సో డేస్ అనేటివి గడుస్తూ ఉంటాయి, ఆ బుక్ అట్నే ఉంటుంది. ఆ బుక్ కొన్న డేటు ఒకసారి పైన రాస్తే చూసుకోండి, అది ఎప్పుడు కొన్నాము, కొని ఎన్ని రోజులు అవుతుంది బుక్ మన దగ్గర ఉండి, అండ్ ఆ బుక్ కొని ఎన్ని రోజులు అవుతుంది, ఇన్ని రోజుల నేను ఎంత సిలబస్ కంప్లీట్ చేసిన అనేది ఒక ఒకసారి మనం మైండ్లో వేసుకుంటే, అరే బుక్ కొని వన్ మంత్ అవుతుంది, వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది, ఆ బుక్ కొని ఇంతవరకు నేను దాన్ని అట్లీస్ట్ ఒక ట్వంటీ పేపర్స్ కూడా చక్కగా కంప్లీట్ చేయాలి అని మనకి అనిపిస్తుంది. అందుకే సో ఎవ్రీ డే డేటు, ఈ డేటు ఈ టెన్ పేపర్స్లో ఈ డేట్కి ఇప్పటివరకు కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ రోజు రేపు ఈ ఈ డేట్కి ఈ టెన్ పేపర్స్ కంప్లీట్ చేయాలి, ఈ డేట్కి ఈ టెన్ పేపర్స్ కంప్లీట్ చేయాలని మీరు ముందే ప్లాన్ వేసుకొని ఆ డేట్ ఆ టెన్ పేపర్స్ కంపల్సరీ కంప్లీట్ చేయాలి. అట్లా కంప్లీట్ చేస్తే టెన్ డేస్కి, ఫిఫ్టీన్ డేస్కి, ట్వంటీ డేస్ తర్వాత మీకు రిజల్ట్ కనబడుతుంది, ఆ బుక్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసి తింటుంది కదా అని అనుకోవడం కాదు. సో మీ కెపాసిటీ కొంచెం అలవాటైన తర్వాత టెన్ పేపర్స్ కాస్త daily twenty papers, daily fifteen papers, so అట్లా సో అట్లా చేసుకుంటే దాన్ని కన్సిస్టెంట్ మెయింటైన్ చేస్తే బుక్ అయిపోతుంది. కొని దగ్గర పెట్టుకోవద్దు. సో అంటే చదువుతున్నారా లేదా అనేది నాకు తెలియదు, నేను వచ్చి చూస్తలేను కాబట్టి చెప్పాలనిపిస్తుంది కాబట్టి చెప్తున్నా. సో అది Books తీసుకోవడం కాదు, చదివితే బెటర్, అంతే. అంతకు మించి నేను ఏం చెప్పలేను, ఓకేనా? సో అందరికీ ఆల్ the best. కొనుక్కొని చదువుకోరి. చూసే వీడియో చూసి అందరికీ చెప్తున్నా, కొనుక్కొని చదువుకోరి, ఆ బుక్స్ కంప్లీట్ చేసుకోరి. మనకు టైం లేదు, నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్స్ ఉన్నాయి, నెక్స్ట్ ఇయరే నోటిఫికేషన్ ఉంది. సో అందరికీ అన్ని నోటిఫికేషన్స్ ఆల్మోస్ట్, అంటే రైల్వేనా, బ్యాంకింగా, ఎస్ఎస్సీనా, స్టేటా, అన్ని అన్ని నెక్స్ట్ ఇయర్ ఉన్నాయి నోటిఫికేషన్స్. ఈ పీజీ ఫస్ట్ ఇయర్ అయిపోయేసరికి మీ సిలబస్ అనేది కంప్లీట్ అయిపోతే అట్లీస్ట్ ఇంకో సిక్స్ మంత్స్ తర్వాత అయినా మీకు కంప్లీట్ అయిపోతే ఒక నాలెడ్జ్ వస్తుంది, నోటిఫికేషన్ వస్తే జాబ్ వేసుకొని పోవచ్చు, అంతే. All the best, all the best, all the best. Hopefully ఆ కన్సిస్టెన్సీ అనేది ఉంది కదా, అది మెయింటైన్ చేసుకుంటేనే ఆ బుక్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నా, ఎందుకంటే చాలామంది కొని దగ్గర పెట్టుకుంటే దానికి యూజ్ లేదు. సో అంతే ఉంటా మరి, కొంచెం ఫీవర్ వచ్చింది అందుకోసమనే ఇట్లుంది హెల్త్ కొంచెం లైట్గా ఎండింగ్. ఓకే, I'm fine. ఉంటా మరి, signing off. This is your campus student.